బూందీ లడ్డూని కరెక్ట్ కొలతలతో చేస్తే మీరు ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తాయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి శనగపిండిని బౌల్తో కానీ గ్లాస్తో కానీ కొలిచే తీసుకోండి. నేనైతే నాలుగు గ్లాసుల శనగపిండి వేసానండి. నాలుగు గ్లాసుల పిండికి నాలుగు గ్లాసుల పంచదార పడుతుంది. కొంచెం సోడా ఉప్పు వేసుకొని నీళ్లు వేసుకొని మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా పిండిని కలుపుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత చిల్లుల గరిటెతో బూందీ వేసుకొని మరీ కరకరలాడేలా కాకుండా నార్మల్గా ఫ్రై చేసుకోండి. అలా అని పచ్చిగా వెంటనే తీసేస్తే లడ్డు పచ్చి వాసన వస్తుందండి. ఫ్రై చేసుకున్న బూందీని మూడు భాగాలుగా చేసుకొని రెండు వంతులేమో అలా ఉంచండి. ఒక వంతు మాత్రము యాలకులు అలాగే పచ్చకర్పూరం కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత నాలుగు గ్లాసులకి నాలుగు గ్లాసుల పంచదార చొప్పున పంచదార వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని పాకం పట్టుకోండి. పంచదార కరిగి కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుంది. పాకం వచ్చిన తర్వాత బూందీని అలాగే మిక్సీ పట్టుకున్న బూందీని కూడా వేసుకొని కలుపుకొని కొంచెం నేతిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకొని లడ్డు చుట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బూందీ లడ్డు రెడీ అయినట్టే. మీరు ఫస్ట్ టైం చేసినా సరే ఈ రెసిపీని కరెక్ట్ గా ఫాలో చేయండి, పర్ఫెక్ట్ గా బూందీ లడ్డు వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.